ఒక నగరంలో శైలజ అనే డబ్బున్న మహిళ ఉండేది. ఆమెకు తన రూపం మీద, ముఖ్యంగా తన పెంపుడు కుక్క బ్రూనో మీద అపారమైన మమకారం. ఒకరోజు తన జీవితానికి గుర్తుగా ఉండేలా ఒక అందమైన చిత్రపటం వేయించాలని నిర్ణయించుకుంది. అందుకోసం పేరు పొందిన చిత్రకారుడు అజయ్ను తన ఇంటికి పిలిపించి ఆ బాధ్యత అప్పగించింది. అజయ్ ఎంతో ఓర్పుతో అనేక రోజుల పాటు శ్రమించి శైలజ చిత్రాన్ని చాలా సహజంగా, కళాత్మకంగా వేశాడు. బొమ్మ పూర్తయ్యాక ఆమెను తన స్టూడియోకి రావాలని కోరాడు. శైలజ స్టూడియోకి వచ్చినప్పుడు బ్రూనోను కూడా వెంట తీసుకెళ్ళింది. ఆమెకు బ్రూనో అంటే ప్రాణం. ఈ లోకంలో నాకు కొంత తెలివైనది మరొకటి లేదని ఎప్పుడూ చెప్పుకుంటూ ఉండేది. చిత్రపటాన్ని చూసిన వెంటనే ఆమె బ్రూనోని దగ్గరకు పిలిచి, బ్రూనో, ఇది నీ యజమాని రూపమంటూ చూపించింది. కానీ బ్రూనో ఆ చిత్రాన్ని ఒకసారి చూసి ఆసక్తి లేకుండా పక్కకు తిరిగి వెళ్ళిపోయింది. దాంతో శైలజకు అసహనం కలిగింది. ఈ బొమ్మలో ఏదో లోపం ఉంది, లేకపోతే నా బ్రూనో నన్ను గుర్తుపట్టకపోతుందా అని చిత్రకారుడిపై అనుమానం వ్యక్తం చేసింది. అజయ్ అనుభవజ్ఞుడు, ఆమెతో వాదించలేదు. మేడం, రేపు మరోసారి రండి, మీ బ్రూనోకు నచ్చేలా చిన్న మార్పు చేస్తాను అన్నాడు. మరుసటి రోజు శైలజ బ్రూనోతో వచ్చింది. ఈసారి బ్రూనో బొమ్మను చూసిన వెంటనే ఉత్సాహంతో తోక ఊపుతూ ముందుకు వెళ్ళి చిత్రానికి దగ్గరగా చేరింది. ఆసక్తిగా చూస్తూ నాకడం మొదలుపెట్టింది. శైలజ ఆనందంతో, అద్భుతం, ఇప్పుడు నా బ్రూనోకే కాదు నాకు ఈ బొమ్మ చాలా నచ్చింది అంటూ చిత్రాన్ని కొనుగోలు చేసి వెళ్ళిపోయింది. ఆమె వెళ్ళిన తర్వాత అజయ్ నవ్వుకున్నాడు. అతను ఆ చిత్రపటం కింది భాగంలో ఆమె వచ్చే ముందు మాంసం ముక్కతో రుద్దాడు. ఆ మాంసం వాసన బ్రూనో చిత్రపటాన్ని నాకేలా చేసింది. నీతి: కొన్నిసార్లు నిజమైన తెలివి మాటల్లో కాదు, పరిస్థితిని అర్థం చేసుకునే చాకచక్యంలోనే ఉంటుంది. కథ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.